Big breaking news, supreme court సంచలన తీర్పును వెల్లడించింది. సో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది అనుకుంటా. సో ఎస్సీ వర్గీకరణకు లైన్ క్లియర్ చేసింది. ఒకసారి డీటెయిలింగ్లోకి వెళ్తే, సో మనం ఇందులో చూస్తున్నాం కదా, ఏడుగురికి ధర్మాసనంతో కూడిన 1, 2, 3, 4, 5, 6, ఏడుగురు. సో డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. అసలు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు లైన్ క్లియర్. సుప్రీం ధర్మాసనంలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు వాదించారు? ఏడుగురు సభ్యుల సుప్రీం ధర్మాసనం ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఓకే చెప్పింది. ఆ ధర్మాసనంలో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటు జస్టిస్ బిఆర్ గవాయ్, విక్రమ్నాథ్, బేలా ఎం త్రివేది, పంకజ్ మిటల్, మనోజ్ మిశ్రా, సతీష్ చంద్ర శర్మ ధర్మాసనంలో ఉన్నారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున సీనియర్ అడ్వకేట్ కేకే వేణుగోపాల్ వర్గీకరణకు అనుకూలంగా వాదించారు. మొత్తము ఏడుగురు సభ్యుల సుప్రీం ధర్మాసనం ఎవరెవరు ఉన్నారనేది కూడా క్లియర్గా ఇందులో మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు ఓకే చెప్పింది. ఆ ధర్మాసనంలో చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటు జస్టిస్ బిఆర్ గవాయ్, విక్రమ్నాథ్, బేలా ఎం త్రివేది, పంకజ్ మిటల్, మనోజ్ మిశ్రా, సతీష్ చంద్ర శర్మ ధర్మాసనంలో ఉన్నారు. సో ఇక దీనికి అనుకూలంగా వాదించిన వారు కేకే వేణుగోపాల్ వర్గీకరణకు అనుకూలంగా వాదించారు. సో ధర్మాసనం ఇవాళ కీలక తీర్పునిచ్చింది. సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు ఓకే చెప్పింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఈ కీలక తీర్పును వెలువరించింది. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటు జస్టిస్ బిఆర్ గవాయ్, విక్రమ్నాథ్, బేలా ఎం త్రివేది, పంకజ్ మిటల్, మనోజ్ మిశ్రా, సతీష్ చంద్ర శర్మ ఆ ధర్మాసనంలో ఉన్నారు. అయితే 2005లో ఇచ్చిన ఈవి చెన్నయ్య వర్సెస్ ఏపీ ప్రభుత్వం కేసును కోర్టు కొట్టివేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 341కి వ్యతిరేకంగా వర్గీకరణ ఉన్నట్లు ఆనాటి తీర్పులో సుప్రీం తెలిపింది. అయితే ఇవాళ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఆ తీర్పును తోసిపుచ్చింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణను జస్టిస్ బేలా త్రివేది వ్యతిరేకించారు. సో ఇందులో వ్యతిరేకించిన వాళ్ళు ఎవరున్నారంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను జస్టిస్ బేలా త్రివేది వ్యతిరేకించారు. ఉపవర్గీకరణను అనుమతించబోమన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అమలు చేస్తున్న పంజాబ్, తమిళనాడుతో పాటు ఇతర రాష్ట్రాల చట్టాలను కోర్టు సమర్థించింది. 2006లో పంజాబ్ రూపొందించిన ఎస్సీ బీసీ రిజర్వేషన్ చట్టాన్ని కూడా కోర్టు సమర్థించింది. రిజర్వేషన్లో ఉప వర్గీకరణకు పంజాబ్ చట్టం చేసింది. కానీ దాన్ని ఆ రాష్ట్ర హైకోర్టు అడ్డుకున్నది. దీంతో పంజాబ్ సర్కార్ సుప్రీంను ఆశ్రయించింది. అణగారిన కులాల రిజర్వేషన్ కల్పించడాన్ని, అణగారిన కులాలకు రిజర్వేషన్ కల్పించడాన్ని కేంద్ర సర్కార్ సమర్థించుకున్నది. ఉపవర్గీకరణకు అనుకూలంగా ఉన్నట్లు కోర్టుకు ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం తరపున solicitor general Tushar Mehta, advocate Karan Agarwal వాదించారు.
పంజాబ్ రాష్ట్రం తరఫున advocate general Gurminder Singh, additional advocate general Shadan Farasat, advocate Natasha Maheshwari వాదించారు. Senior advocate Shekhar Napeda, Purnima Krishna, MF Philip Tamil Nadu తరఫున వాదనలు వినిపించారు. హర్యానా తరఫున సీనియర్ న్యాయవాది అరుణ్ భరద్వాజ్ కోర్టుకు హాజరయ్యారు. సీనియర్ అడ్వకేట్లు గోపాల్ శంకర్ నారాయణ, నితేష్ గుప్తా, కపిల్ సిబల్, సంజయ్ హెగ్డే, శేఖర్ పడాడే, సల్మాన్ ఖుర్షీద్, విజయ్ హన్సారియా, ధామా శేషాద్రి నాయుడు ఉపవర్గీకరణకు అనుకూలంగా వాదించారు. Senior advocate Manoj Swaroop, advocate Saket Singh ప్రతివాదుల తరపున హాజరై ఉపవర్గీకరణకు వ్యతిరేకంగా వాదించారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున సీనియర్ అడ్వకేట్ కేకే వేణుగోపాల్ వర్గీకరణకు అనుకూలంగా వాదించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హాజరయ్యారు. ఏపీ సర్కార్ తరపున డాక్టర్ ఎస్ మురళీధర్ వాదించారు. కార్యకర్త జిఎం గిరి తరపున అడ్వకేట్ శివం సింగ్ వాదించారు. సో ఓవరాల్ గానైతే మొత్తానికి ఒక లైన్ క్లియర్ చేశారు. దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదనేసి ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఒక ఇంకొకటి ఈ ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్ల ఉప వర్గీకరణపై సుప్రీంకోర్టు కీలక, రాష్ట్రాలకు అసలు అధికారం ఉంటుందన్న దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాష్ట్రాలకు ఖచ్చితంగా ఆ వర్గీకరణ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చింది, వాళ్ళకు అధికారం ఉంటుంది అని చెప్తుంది. సో దీనిపై ఉంటుందా లేదా అనే విషయంలో ఉప వర్గీకరణకి అంటే ఏమేమి ఉంటాయి, అసలు వీళ్ళకు ఎలాంటి క్లియరెన్స్ ఉంటుంది, ఎలాంటి రాష్ట్రాలకు రైట్స్ ఉన్నాయనేది చూస్తే ఉప వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందంటూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో తీర్పునిచ్చింది. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసము ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉప వర్గీకరణమై 7 న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం రాష్ట్రాలకు అధికారం కల్పించింది, రాష్ట్రాలకే అధికారం కల్పించింది. ఈ సందర్భంగా 2004లో వచ్చిన తీర్పును సర్వోన్నత న్యాయస్థానం పక్కన పెట్టింది. రాష్ట్రాల ఉపవర్గీకరణ చేయవద్దన్న నాటి తీర్పును కొట్టివేసింది. సో 6-1 మెజారిటీతో తీర్పును రాజ్యాంగ ధర్మాసనం అయితే జస్టిస్ బేలా త్రివేది విభేదించారు. ఏంటి ఇక్కడ రాష్ట్రాల ఉప వర్గీకరణ చేయవద్దన్న నాటి తీర్పును కొట్టివేసింది. 6-1 మెజారిటీతో తీర్పును రాజ్యాంగ ధర్మాసనం అయితే జస్టిస్ బేలా మాత్రం త్రివేది మాత్రం దీన్ని విభేదించారు. Justice Vikram Nath, justice Pankaj Mithal, justice Manoj Mishra, justice Satish Chandra అనుకూలంగా తీర్పునిచ్చారు. ఒకరు విభేదించారు ఇక్కడ, సో వీళ్ళు అనుకూలంగా తీర్పిచ్చారు. రిజర్వేషన్ల అంశంలో పంజాబ్ ప్రభుత్వము, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఎంఆర్పీఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ప్రభుత్వాలు మార్గదర్శకాలను రూపొందించుకోవాలని సుప్రీంకోర్టు సూచించింది. ఇక విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంటుందా లేదన్న అంశంపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం విస్తృతంగా విచారించింది. రాష్ట్రాలకు అధికారం ఉండదని పార్లమెంటుకు మాత్రమే ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లో ఉపవర్గీకరణ చేయగలదని పేర్కొంటూ 2004లో ఇచ్చిన తీర్పును సర్వోన్నత న్యాయస్థానం పరిశీలించింది. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చెల్లదంటూ పంజాబ్ హర్యానా హైకోర్టు 2010లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ సర్కారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అలాగే ఇదే అంశంపై మరికొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి. ఇక ఉమ్మడి ఏపీ ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం 2004లో వెలువరించిన తీర్పును ఉల్లంఘించేలా పంజాబ్ ప్రభుత్వం ఎస్సీ కోటా రిజర్వేషన్ల ఉపవర్గీకరణ ఉందని పంజాబ్ హర్యానా హైకోర్టు 2010లో వెలువరించిన ఉత్తర్వులో అభిప్రాయం వ్యక్తం చేసింది. రిజర్వేషన్ల ఉపవర్గీకరణ రాజ్యాంగ అధికరణ 14 సమానత్వ హక్కుకు భంగం కలిగించేలా ఉందని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈవి చిన్నయ్య కేసులో పేర్కొంది. షెడ్యూల్ కులాల జాబితాలోకి ఏదైనా సామాజిక వర్గాన్ని చేర్చాలనుకున్నా తొలగించాలనుకున్నా పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుందని, రాష్ట్రాలను కాదంటూ 2004లో తీర్పులో స్పష్టం చేసింది. అయితే ఈ తీర్పును పంజాబ్కి వర్తించదంటూ ప్రభుత్వం పేర్కొంది. హైకోర్టు తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టులోని 5 సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం విస్తృత ధర్మాసనానికి ఈ వివాదాన్ని బదిలీ చేయాలని 2020లో సిఫార్సు చేసింది. ఇటీవల మళ్లీ కేసు విచారణకు వచ్చింది. ఈ క్రమంలో రాజ్యాంగ ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ రాష్ట్రాలకు అధికారం ఉందంటూ తీర్పును వెల్లడించింది. ఓవరాల్ గా మెయిన్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, సో ఏదైతే 2004లో ఇచ్చినది ఏదైతే ఉందో 2004 నుంచి వచ్చింది, 2010 కావచ్చు, 2020 కావచ్చు, ఇవన్నీ క్రోడీకరిస్తూ సో ఫైనల్ గా ఏం చేశారంటే 2020లో సిఫార్సు చేసింది. ఇటీవల మళ్లీ కేసు విచారణకు వచ్చింది. ఈ క్రమంలో రాజ్యాంగ ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ రాష్ట్రాలకు అధికారం ఉందంటూ తీర్పు వెల్లడించింది. సో ఇది మొత్తంగా ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి, దీనికి సంబంధించి సో పార్టీలు కూడా ఎవరెవరు ఏ విధంగా క్లెయిమ్ చేసుకుంటున్నారనే విషయాన్ని చూద్దాం. ఆల్రెడీ మీకు అసెంబ్లీలో చర్చ జరుగుతుంది, మేము దానికి ఎంతగానో సహకరించామనే విషయం పైన. సో దీనిపైన అసలు ktr ఏం మాట్లాడింది అనేది ఒక చిన్న పాయింట్స్ రూపంలో చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. మొదటి నుంచి ఈ అంశంపై బీఆర్ఎస్ చిత్తశుద్ధితో కృషి చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీలో తీర్మానం చేశారు. మా పార్టీ అధినేత kcr గారు సీఎం హోదా వర్గీకరణకు మద్దతుగా ప్రధాని లేఖ స్వయంగా ఇచ్చారు. సో ఈయన చెప్పిన మాట, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును బీఆర్ఎస్ స్వాగతిస్తుందని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్పారు. ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు చేసిన పోరాట విజయం ఇది అన్నారు. మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణకు బీఆర్ఎస్ చిత్తశుద్ధితో కృషి చేసిందని చెప్పారు. ఈ అంశంపై మిగతా రాజకీయ పార్టీలని ఓట్ల రాజకీయం చేశాయని ktr గుర్తు చేశారు. ఒకే పార్టీలో వర్గీకరణకు మద్దతుగా ఒక వర్గం, వ్యతిరేకంగా ఓ వర్గం వాదనలు వినిపిస్తూ ఎస్సీలను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ మాత్రమే ఎస్సీ వర్గీకరణలో మిగతా పార్టీల మాదిరిగా ఒకే పార్టీలో మేము రెండు వాదనలు వినిపించలేదన్నారు. ఒక్క kcr గారు మాత్రమే ఈ అంశాన్ని రాజకీయ కోణంలో కాకుండా సామాజిక న్యాయ కోణంలో ఆలోచించారన్నారు. తెలంగాణ డిమాండ్ ఎంత న్యాయమైందో ఎస్సీ వర్గీకరణ కూడా అంతే న్యాయమైన డిమాండ్ అని kcr గారు భావించారని చెప్పారు. అందుకే రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై తీర్మానం చేసిన సంగతిని గుర్తు చేశారు. స్వయంగా సీఎం హోదాలో kcr గారు ఢిల్లీ వెళ్లి ప్రధాని మోడీకి ఎస్సీ వర్గీకరణ చేయాలంటూ లేఖ ఇచ్చారన్నారు. ఎస్సీ వర్గీకరణ నా బాధ్యతని కూడా kcr గారు చెప్పిన విషయాన్ని ktr ప్రస్తావించారు. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రాష్ట్రాలకి అధికారం ఇవ్వాలని కూడా kcr గతంలో కోరారన్నారు. ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు కూడా ఇదే అంశాన్ని స్పష్టం చేసిందని కూడా ఆయన గుర్తు చేశారు. ఎస్సీలకు సంబంధించిన ఉపకులాల జనాభా ఒక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా ఉంటుంది. దానికి అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పించడం శుభ పరిణామం అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆధారంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వర్గీకరణ ప్రక్రియ ప్రారంభించాలని ktr డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ తరఫున ప్రభుత్వానికి మా సహకారం ఉంటుందనేసి ఆయన గతంలో జరిగిందే, మేము రెండు నాలుకల ధోరణి కాకుండా ఒకే విషయం పైన స్పష్టంగా ఉన్నామని చెప్పారు. ఈ రోజు వచ్చిన తీర్పుని స్వాగతిస్తామని చెప్పారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తమ తమ అకౌంట్లోనే వేసుకుంటుంది. సో ఇప్పుడు ఏదైతే రాష్ట్రాలకు అధికారం ఉందంటూ తీర్పును వెల్లడించింది కాబట్టి, సో ఈ తీర్పు ఇచ్చిన ఆధారంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ వర్గీకరణ ప్రక్రియ కూడా చేపట్టాలి. మళ్ళీ ఎలాంటి ఒక లొసుగులు చూపించకుండా, మళ్ళీ ఎలాంటి టెక్నికల్ క్లాజులు చూపించకుండా చేయాలి. ఏది ఏమన్నా ఎన్నాళ్ళగా నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి మాత్రం ఈరోజు ఈ ఒక క్లియరెన్స్ ఇవ్వడం అనేది, సో మొత్తానికైతే ఇది ఏనాటి నుంచో పోరాటం చేస్తున్న వాళ్ళకు మాత్రం ఇదంతా కూడా అందరికీ కూడా ఒక శుభ పరిణామం అనే చెప్పాలి. సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు, ఒక కీలక తీర్పునైతే వెలువడించింది.